జోస్ఫుల్ నటనకు ఆయన care of address. Mass audience కు ఆయన మాస్ మహారాజా. అతని యాక్షన్ పవర్ఫుల్, అతని ఫైట్స్, డాన్స్ ఖతర్నాక్. మాస్ మహారాజా ఈ టైటిల్లోనే ఒక కిక్ ఉంది. అతని సినిమాలు నేల టికెట్లోనే కాదు, బాల్కనీలో కూర్చున్న వారి చేత కూడా విజిల్స్ వేయిస్తాయి. అతను జింతాత అని దరువు వేస్తే అభిమానుల కలెక్షన్ల దరువు వేస్తారు. అతను విక్రమార్కుడిలా మీసం మెలిపెడితే సారొచ్చారు అంటూ థియేటర్స్ ముందు క్యూ కడతారు. తన ఎనర్జీతో కిక్నిచ్చే సినిమాలతోనే కాదు, నా ఆటోగ్రాఫ్, అవును వారిద్దరూ ఇష్టపడ్డారు వంటి సాఫ్ట్ క్యారెక్టర్లోనూ raviteja గారు ప్రకాశించారు. అతని డైలాగ్స్, మేనరిజమ్స్ ప్రతి చోట మారు మ్రోగుతూనే ఉంటాయి, నిప్పులా వెలుగుతూనే ఉంటాయి. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, నేనేంటో నిరూపించుకుంటా అంటూ ఖడ్గంలో సినిమా అవకాశాల కోసం స్టూడియోల చుట్టూ తిరిగే యువనటుడు పాత్రలో raviteja గారి నటన అందరినీ అలరిస్తోంది. అసిస్టెంట్ డైరెక్టర్ గా కెరీర్ ను ప్రారంభించి సహనటుడిగా, కథానాయకుడిగా, ఏకంగా మాస్ హీరోగా తెలుగు చిత్ర పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకున్నారు raviteja గారు. ఇదిలా ఉండగా తేజ సినిమా షూటింగ్ లో గాయపడ్డారు. RT75 cinema shooting లో పాల్గొన్న ఆయనకు ప్రమాదవశాత్తు కుడి చేతికి గాయమైంది. అయితే గాయంతోనే షూటింగ్ లో పాల్గొన్నారు ఆయన. కుడి చేతికి గాయం ఎక్కువ కావడంతో హైదరాబాద్ లోని యశోద ఆసుపత్రికి తరలించారు. కుడి చేతికి ఆపరేషన్ చేసిన వైద్యులు 6 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఈ నేపథ్యంలో raviteja గారి గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు, అలాగే ఆయన జీవితంలో నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ raviteja గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. సినిమా పరిశ్రమలో ఎటువంటి సపోర్టు లేకుండా సినిమానే తన ఊపిరిగా, ఆశ నిశ్వాసులుగా చేసుకుని పట్టు వదలని విక్రమార్కుడ్లా, అలుపెరగని బాటసారిగా తన సొంత టాలెంట్తో తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని మెగాస్టార్ తర్వాత కష్టపడి పైకొచ్చి మాస్ మహారాజుగా ఎదిగిన raviteja గారు 1968 జనవరి 26న భూపతిరాజు రాజగోపాలరాజు రాజ్యలక్ష్మి దంపతులకు తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేటలో భూపతిరాజు రవిశంకర్ రాజు అలియాస్ raviteja గారు జన్మించారు. తరువాత తమ్ముళ్ళు రఘురాజు, భరత్రాజులు జన్మించారు. వీరి నాన్నమ్మ తాతయ్యలది సొంత గ్రామం తూర్పు గోదావరి జిల్లాలోని కండవల్లి. వీరి నాన్నగారు ఫార్మాసిస్టు కావడంతో జైపూర్, ఢిల్లీ, ముంబై, భోపాల్ సిటీలో తిరగాల్సి వచ్చింది. ఆ తర్వాత కుటుంబంతో సహా విజయవాడ వచ్చారు. ఇక్కడ సిద్ధార్థ డిగ్రీ కళాశాలలో BA పూర్తి చేశారు raviteja గారు. అమితాబ్కు వీరాభిమానిగా ఉన్న raviteja గారు ఎలాగైనా ఆయన అలా కష్టపడి హీరో అవ్వాలని చదువును మధ్యలోనే వదిలేసి సినీ అవకాశాల కోసం చెన్నై ట్రైన్ ఎక్కేశారు. సినిమా పరిశ్రమకు వచ్చాక భూపతిరాజు రవిశంకర్ రాజుగా ఉన్న తన పేరును ravitejaగా మార్చుకున్నారు. విజయవాడలోని సిద్ధార్థ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు raviteja గారు. చిన్నతనంలోనే raviteja గారు తెగ అల్లరి చేసేవారట. సినిమాలు ఎక్కువ చూసేవారు. ఇంట్లో అందరికన్నా చదువు పట్ల ఆసక్తి తక్కువ తనకే అంటుంటారు raviteja గారు. ఆయన ఇంట్లో అందరూ పట్టభద్రులే. చిన్నతనం నుంచి సినిమాలపై ఆసక్తి పెరిగి హీరో అవ్వాలని అప్పుడే నిర్ణయించుకున్నారు ఈ మాస్ మహారాజా. రోజుకు ఒక్క సినిమా అయినా చూసేవారట. ఒక్కోసారి 4 సినిమాలు చూసిన సందర్భాలు ఉండేవి. అదే తనకు కిక్కి ఇచ్చేదని చెబుతారు. అంతకుమించి ఏ ఆలోచనలు ఆశలు ఉండేవి కావట. సినిమాలు చూడటానికి నాన్న ఇచ్చిన పాకెట్ మనీతో పాటు అమ్మ బ్యాగులోంచి చిల్లర కొట్టేసేవారు. చెన్నైలో సినీ అవకాశాల కోసం తిరుగుతున్న సమయంలో ఇప్పుడు ప్రముఖ దర్శకులుగా ఉన్న గుణశేఖర్, వైవిఎస్ చౌదరిలు పరిచయం అయ్యారు. దాంతో వీరు ముగ్గురు కలిసి ఒకే రూములో ఉండి ఎవరి ప్రయత్నాలు వారు చేసుకునేవారు. raviteja గారికి యాక్టింగ్తో పాటు డైరెక్షన్ కూడా ఇష్టమే. raviteja గారు ఎన్నో తిండి లేని రాత్రులు కూడా గడిపారు. చెన్నైలో తాను తిరగని ఆఫీసు లేదట. ఎక్కడా నిరాశ చెందకుండా అలు పెరగకుండా శ్రమించిన శ్రామికుడు ఆయన. దీంతో జూనియర్ ఆర్టిస్ట్గా కూడా కొన్ని రోజులు చేసి తన కడుపును నింపుకునేవారు. అలా చేస్తున్న సమయంలోనే 1990లో విజయశాంతి గారు షోలో హీరోగా చేసిన కర్తవ్యం సినిమాలో సాయి కుమార్ ఫ్రెండ్స్లో ఒకటిగా చాలా చిన్న పాత్రలో కనిపించారు. అలా చైతన్య, అభిమన్యు, కర్తవ్యం, చిరంజీవి గారు హిందీ చిత్రం ఆజ్కా గూండారాజ్, అల్లరి ప్రియుడు, క్రిమినల్ లాంటి అనేక సినిమాలలో చిన్న చితక పాత్రలు చేశారు. అలా చిన్న చిన్న క్యారెక్టర్స్ ఎన్ని వేసినా సరైన గుర్తింపు రాలేదు. ఆయన తను మాత్రం ప్రయత్నాలు ఆపలేదు. అలా ప్రయత్నం చేస్తున్న సమయంలో నువ్వు యాక్టర్గా పనికిరావు రవి అనేవారట. ఈ విధంగా చాలామంది అనేసరికి డిసప్పాయింట్ అయిన raviteja గారు ఇంటికి వెళ్ళిపోతామనుకున్నారు. సరిగ్గా ఈ సమయంలోనే తెలుగు సినిమా పరిశ్రమ హైదరాబాద్ షిఫ్ట్ అవుతుంది. ఇంటికి వెళ్ళిపోతామనుకున్న raviteja గారికి నీకు తెలుగుతో పాటు హిందీ, ఇంగ్లీష్ వచ్చు కాబట్టి హైదరాబాద్లో తీసే సినిమాలకు హిందీ మాట్లాడే అసిస్టెంట్ డైరెక్టర్స్ని తీసుకుంటున్నారని ఎవరు సలహా ఇచ్చారు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎలాగో ఇంట్రెస్ట్ కాబట్టి ఆ విభాగంలో ప్రయత్నాలు మొదలు పెట్టారు. అలా ఒక సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా కుదిరారు. ఆ దశలో మంజులా నాయుడు గారి దగ్గర సీరియల్ కు కూడా జాయిన్ అయ్యారు raviteja గారు. ఇక్కడే పూరి జగన్నాథ్ గారు పరిచయం అయ్యారు. ఇక ఆ తర్వాత 1996లో కృష్ణవంశీ గారి దగ్గర నిన్నే పెళ్లాడతా సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ అయ్యారు. ఇలా ఉండగా నిన్నే పెళ్లాడతా సినిమా షూటింగ్ లో బ్రహ్మాజీ గారికి కృష్ణవంశీ గారు ఒక మంచి బంపర్ ఆఫర్ ఇచ్చారు. అదేంటి అంటే, నిన్నే పెళ్లాడతా సినిమా హిట్ అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకో, ఈ సినిమా హిట్ అయితే నీతో హీరోగా సినిమా తీస్తానని చెప్పారు. అయితే బ్రహ్మాజీ గారు ఏదో జోక్ చేస్తున్నారని అనుకున్నారు. కానీ నిజానికి బ్రహ్మాజీకి తెలియకుండా ఒక చిన్న హెల్ప్ చేయడం వల్ల కృష్ణవంశీ గారు బ్రహ్మాజీతో సినిమా తీయడానికి నిర్ణయించుకున్నారు. అలా బ్రహ్మాజీ గారిని హీరోగా పెట్టి సింధూరం సినిమా స్టార్ట్ చేశారు. కానీ అందులో ఉన్న కమెడియన్ పాత్రకు ఎవరైతే సరిపోతారు అనుకున్న సమయంలో ఎవరినో పెట్టడం కంటే మంచి టాలెంట్ ఉన్న రవినే పెడదామని నిర్ణయించుకుని బ్రహ్మాజీని, raviteja గారిని హీరోలుగా పెట్టి 1997 జూలై 7న సింధూరం విడుదల చేశారు. ఈ సినిమాలో బ్రహ్మాజీ కంటే raviteja గారికి మంచి పేరు వచ్చింది. కానీ సినిమా మాత్రం పరాజయం పాలైంది. అయితే ఇదే సంవత్సరం వినీత్ హీరా హీరో హీరోయిన్లుగా విడుదలైన పాడుతా తీయగాలు ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు raviteja గారు. ఆ తర్వాత 98లో వచ్చిన నాగార్జున హరికృష్ణ గార్ల మల్టీ స్టారర్ మూవీ సీతారామరాజులో ఫస్ట్ హాఫ్లో మోసం చేసేవాడిగా, సెకండ్ హాఫ్లో నమ్మిన పంటుగా నటించి మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. 1999లో వడ్డే నవీన్ రాశి హీరో హీరోయిన్లుగా వచ్చిన మనసిచ్చి చూడు సినిమా సూపర్ హిట్ అవ్వడంతో raviteja గారికి కూడా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత అదే సంవత్సరం ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో జేడి చక్రవర్తి, సౌందర్య హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా ప్రేమకు వేలాయిరాలు కూడా నటించారు. ఆ తర్వాత శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో సోలో హీరోగా నీకోసంలో నటించారు. ఈ సినిమా హిట్ అవ్వడంతో తన నటనకు గాను ఉత్తమ నటుడిగా నంది అవార్డు దక్కించుకున్నారు. తరువాత కృష్ణవంశీ గారి డైరెక్షన్లో సముద్రంతో పాటు వడ్డే నవీన్ గారు హీరోగా నటించిన ప్రేమించే మనుషులు మంచి సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా నటించారు. ఇక అక్కడి నుంచి raviteja గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బిజీ అయ్యారు. అలా క్షేమంగా వెళ్లి లాభంగా రండి, తిరుమల తిరుపతి వెంకటేశ, సకుటుంబ సపరివార సమేతంలో సెకండ్ గ్రేడ్ హీరోగా నటించి చిరంజీవి గారు నటించిన అన్నయ్య సినిమాలు ఇద్దరు తమ్ములలో పెద్ద తమ్ముడుగా నటించి అందరి దృష్టిని ఆకర్షించారు. 2001లో వచ్చిన చిరంజీవులలో నలుగురు హీరోలలో ఒకరిగా అమ్మాయి కోసం సినిమాలు మీనా టైటిల్ రోల్ పోషించగా వినీత్ శివారెడ్డితో పాటు raviteja గారు సినిమాలో హీరోగా నటించారు. పూరి మూడవ సినిమా ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం. ఈ సినిమాలో raviteja గారిని హీరోగా తీసుకోవడానికి గల కారణం కృష్ణవంశీ, పూరి ఇద్దరు రామ్ గోపాల్ వర్మ గారి శిష్యులే. ఒకసారి కృష్ణవంశీ గారికి పూరి జగన్నాథ్ ఈ కథ వినిపించారు. అయితే అప్పటికే raviteja గారి యాటిట్యూడ్ తెలియడం వల్ల రవితేజకైతే ఈ కథ బాగా యాప్ట్ అవుతుందని కృష్ణవంశీ గారు పూరికి చెప్పారు. ఆ విధంగా raviteja గారిని హిట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమాలో హీరోగా తీసుకోవడం జరిగింది. ఆ తరువాత కృష్ణవంశీ, పూరి జగన్నాథ్, raviteja, బ్రహ్మాజీ, ఉత్తేజ్ వీరంతా మంచి ఫ్రెండ్స్ అయి ఒక సర్కిల్ గా ఏర్పడ్డారు. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం ఈ సినిమా raviteja గారికి పూర్తి కమర్షియల్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాతో raviteja గారు హీరోగా వెనుతిరిగి చూసుకోలేదు. పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్ లో వచ్చిన 21వ శతాబ్దపు ప్రేమ కథ ఈడియట్ ఈ సినిమాతో raviteja గారు ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. ఈ ఒక్క సినిమా రవితేజని సూపర్ స్టార్ ని చేసి తెలుగులో మరొక స్టార్ హీరోగా గుర్తింపు పొందారు.
ఈ సినిమాలోని కమిషనర్ కూతుర్లకు మొగుళ్ళు రారా అంటూ సిటీకి ఎంతో మంది కమిషనర్లు వస్తారు పోతారు, చంటిగాడు లోకల్ అనే డైలాగ్స్ ఇప్పటికీ ఎంతో ఫేమస్. raviteja గారు ఎలాంటి స్టార్ ని కావాలని కలలు కన్నారు, అటువంటి స్టార్ హోదాను ఈ సినిమా ఇచ్చింది. ఈడియట్ విడుదలైన రోజు ఎప్పటికీ మర్చిపోలేనని చెబుతారు raviteja గారు. ఆ రోజు హైదరాబాదులోని గోకుల్ థియేటర్ ఎదురుగా ఉన్న గుళ్ళో షూటింగ్ కు కారులో వెళ్తుంటే థియేటర్ కు విపరీతంగా జనం వచ్చారట. వాళ్ళని అలా చూడడంతో ఆ రోజు చాలా కిక్కు వచ్చిందని ఆనాటి రోజులను గుర్తు చేసుకుంటారు raviteja గారు. రవితేజని మాస్ మహారాజుని చేసింది విక్రమార్కుడి సినిమా. ఆ తర్వాత ఎన్నో సినిమాలు, మరెన్నో సూపర్ హిట్లు, అలా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు మాస్ మహారాజా raviteja గారు. raviteja గారికి 2002లో మే 26న జగ్గంపేటలోని తన మామయ్య గారి కుమార్తె కళ్యాణి గారితో వివాహం జరిగింది. వీరికి ఒక బాబు, ఒక పాప ఉన్నారు. raviteja గారు భార్య గారి పేరు కళ్యాణి. వీరికి ఇద్దరు పిల్లలు, మోక్షద, మహదన్. మోక్షద చదువుతో పాటు తనకెంతో ఇష్టమైన ఫోటోగ్రఫీలో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. మహాదన్ మనకు బాగా సుపరిచితమే. రాజా the great సినిమాలో చిన్నప్పటి రవితేజగా తన చక్కనైన నటనతో మార్షల్ ఆర్ట్స్ ఫైట్స్ తో ఆకట్టుకున్నారు. ఇక ప్రస్తుతం హీరో raviteja గారు భాను భోగవరపు అనే కొత్త దర్శకుడు సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతుంది. యాక్షన్ పార్ట్ షూట్ చేస్తున్న సమయంలో బ్యాలెన్స్ తప్పి కింద పడినట్లుగా తెలుస్తోంది. దీంతో కుడి చేతి కండరం చిట్లగా నొప్పి భరించి మరీ షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసి ఆసుపత్రికి వెళ్లినట్టు షూటింగ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. గాయం తీవ్రత ఎక్కువగానే ఉండడంతో ఆగస్టు 22వ తేదీన గురువారం సర్జరీ జరిగినట్లు చెబుతున్నారు యూనిట్ వర్గాలు. డాక్టర్ల సూచనలతో 6 వారాలు విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా శ్రీలీల నటిస్తున్నారు. ఏది ఏమైనా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అభిమానులు raviteja గారు మళ్ళీ కంబ్యాక్ లో భారీ హిట్ ను అందించాలని, అలాగే raviteja గారు ఈ గాయం నుంచి త్వరగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి raviteja గారి నటన, డాన్స్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.